మిత్రులారా, మీకు ఒక విషయం తెలియాలి, మీ అందరికి తెలుసు, ఇక్కడ ఉన్నవారందరూ మేధావులే. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటిలో ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది లండన్లో. జరిగినప్పుడు ఒక పక్కన హిందూస్, మరో పక్కని ఎస్సీ ఎస్టీస్. ఎస్సీ ఎస్టీస్ రిజర్వేషన్స్ కావాలి అని అంబేద్కర్ మహానుభావుడు ఫైట్ చేస్తున్నాడు రౌండ్ టేబుల్ సమావేశంలో. అనేక మంది అగ్రవర్ణాల వారు మా హిందూస్కి తక్కువ అంచనా వేయకండి, మాకు పాలన కావాలి, సేమ్ టైం మాకు కోట కావాలి వాళ్ళు చెప్తున్నారు. Then Ambedkar మహానుభావుడు అడిగాడు, ఎస్సీ ఎస్టీలు ఓకే, అగ్రవర్ణాలు ఓకే. అప్పుడు ఆ రోజుల్లో అగ్రవర్ణాలు ఎవరంటే ఓన్లీ బ్రాహ్మిన్స్, క్షత్రియాస్ అండ్ వైశ్యాస్ మాత్రమే. మనం బీసీలం కామప్పుడు. మీరు నమ్మండి, మనల్ని అప్పుడు హిందూలో జామ కట్టలా, మన హిందూస్గా పరిగణించలా, మనలందరినీ కేవలం సేవకులుగా, బంటుకులుగా, కోల్తులు చేసేవాళ్ళుగా పరిగణించింది సమాజం. ఆ దశలో మరి what about remaining those eighty four percent అని బ్రిటిష్ వాడు అడిగితే అంబేద్కర్ మహానుభావుడు గొప్పగా చెప్పాడు. నిజంగా చెప్తున్నా, ఓ సోదరులారా, ఓ కష్టజీవులారా, మీరందరూ ఇప్పుడు రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేయబోయే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఈ టైంలో మీరందరూ మా వైపు వస్తారా, అటువైపు వెళ్తారా? ఆయన మీరు నువ్వే చెప్తావు, అటువైపు వెళ్ళొద్దు, మా వైపు రండి. మన బీసీలని, మన ఎస్సీలని, మన ఎస్టీలని, మనందరి హక్కుల కోసం, మన బడుగు బలహీన వర్గాల కోసం, మన రైట్స్ కోసం, రిజర్వేషన్ కోసం ఫైట్ చేస్తా ఉన్నాడు అంబేద్కర్ మహానుభావుడు. అప్పుడు ఉన్న కొంతమంది మన బీసీలందరినీ పట్టుకొని ఊరికి దూరంగా ఉండే మాలమాదిలతో ఎందుకు వెళ్తారు మీరు? మనందరికీ దూరంగా ఉండే కొండల్లో కోయలో ఉండే ఎస్టీలతో ఎందుకు వెళ్తారు మీరు? మీరు మాతోనే ఉండండి అని చెప్పిన తర్వాత మనందరం కూడా ఏం చేసామంటే చివరికి హిందూస్ కానీ ఫీల్ అయిపోయి అలా వెళ్ళాం. కానీ ఆనాడే we lost our chance, that reservation chance. Ambedkar కన్నీళ్ళు పెట్టుకున్నాడు, ఏడ్చాడు. This is actual what happened. Thirty seven thirty వన్లో తర్వాత స్వతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రప్రథమంగా జవహర్లాల్ నెహ్రూ గారు కార్యకలర్కర్ గారి నాయకత్వంలో Mandal commissioner sorry B C commission ఏర్పాటు చేశాడు. ఆయన బీసీ కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు మీరు నమ్మండి, మనకి రిజర్వేషన్ కోసం ఒక కలేర్కర్ గారు ఫైట్ చేస్తున్నప్పుడు మైసూర్లో M R Balaji versus Mysore government కోర్టుకు వెళ్ళింది కేసు. ప్రతిదీ ఇప్పటికే ఎస్సీలకి ఇంత శాతం ఉంది, ఎస్టీలకి ఎంత శాతం ఉంది, బీసీలు కూడా మీరు రిజర్వేషన్ ఇస్తే మా అగ్రవర్ణాలు ఏమైపోతాం, మా ప్రతిభ ఏమైపోతుంది అని గోల పెడితే సుప్రీంకోర్టు యాభై పర్సెంట్ మించి వెళ్ళకూడదని చెప్పింది. అలా చెప్పింది కానీ సుప్రీంకోర్టు చెప్పిందే ఓకే. అలా సుప్రీంకోర్టు తర్వాత చెప్పిన తర్వాత మీరు నమ్మండి, మళ్ళీ సెవెంటీ ఫైవ్ తర్వాత ఎమర్జెన్సీ కొలాప్స్ అయిన తర్వాత జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొరార్జీ దేశాయ్ గారు, బీపీ మండల్ ప్రప్రథమ బీసీ మంత్రి, తమ్ముళ్ళారా మీరు నమ్ముతారా? స్వతంత్రం వచ్చిన తర్వాత పద్నాలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు బ్రాహ్మిన్స్.
సత్యం ఇది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇండియాలో పద్నాలుగు మంది ముఖ్యమంత్రులు బ్రాహ్మిన్సే. ఆనాడు గేమ్ చేంజర్ ఎవరంటే మన బీసీ మహోన్నత నాయకుడు బిపి మండల్. తను బిపి మండల్, బిపి మండల్. ఏ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఎలా పెట్టుకుని పూజిస్తున్నామో అలా బిపి మండల్ గారి విగ్రహం కూడా ఈ పక్కన పెట్టి పూజించాలి. అంత గొప్పవారు బిపి మండల్. నా హంబుల్ రిక్వెస్ట్, బీపీ మండల్కి అంత స్థానం మనం ఇవ్వాలి. Is a game changer. బీసీల హక్కుల కోసం అమోఘంగా ఫైట్ చేసిన మహనీయుడు బీపీ మండల్. మండల్ కమిషన్ ఏర్పాటు చేశారు మొరార్జీ దేశాయ్ గారి నాయకత్వంలో. జనతా గవర్నమెంట్ పోయింది. మండల్ కమిషన్ అప్పుడు ఎంత సిఫార్సు చేసినా సరే ఆ ఇంప్లిమెంట్ కాలా. ఆ రోజుల్లో మనం చెప్పుకోవాల్సిన గొప్ప వ్యక్తి ఎవరంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆహా, ఏదన్నా ఆహా అయ్యయ్యా పెద్దలు ఆయన ఓ బీఆర్ఎస్ పార్టీ నాయకుడా ఏ పార్టీ నాయకుడా పక్కనట్టండి. మాననీయమైన మహ మహోన్నత నాయకుడు మన బీసీ నాయకుడు శ్రీ మధుసూదనాచారి గారిని వ్యక్తం చేయమని కోరుతున్నాం. సో my dear friends, రండి సార్. నమస్కారం, నమస్కారం అండి. అప్పుడు విపి సింగ్ గారి గవర్నమెంట్ వచ్చింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మీరు నమ్మండి, అమోఘమైన కాంట్రిబ్యూట్ చేశాడు. తెలంగాణలో మారుమూల పల్లెలన్నీ తిరిగి ఎక్కడ ఏ కులం ఉందో, ఏ బీసీ కులం ఉందో, వాళ్ళ అర్హతలేంటో సమస్తం కూడా చెప్పి, ఇంతమంది బీసీలు ఉన్నామని తెలంగాణలో మాకు న్యాయం చెప్పండి, వీళ్ళందరినీ కూడా ఈ కులాలన్నింటిని కూడా మీరు బీసీలో చేర్చండి అని మండల కమిషన్ ఏర్పాటు చేసిన మహానుభావుడు మహానుభావుడు Konda Laxman Bapuji. That is the greatness of Konda Laxman Bapuji. ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, అక్కడ గౌతు లచ్చన్న గారు అమోఘమైన కాంట్రిబ్యూట్ చేశారు. సో చేశారు, ఓకే అయింది. ఆ తర్వాత యాభై శాతం నుంచి ఇచ్చారా? లేదు. అదే దశలో తమిళనాడులో మీరు నమ్మండి మిత్రులారా, ఓ పక్కని శ్రీలంకలో అమోఘమైన ఫైట్ జరుగుతుంది ఎల్టీటీ ప్రభాకర్ నాయకత్వంలో. చాలా మంది చంపేశారు, వాళ్ళు వార్నింగ్లు ఇచ్చారు. సో రాజీవ్ గాంధీని కూడా వాళ్ళు చంపేశారు. ఓ పక్కన ఆ భయం, దానికి తోడు మీరు నమ్మండి, మన రెండు తెలుగు రాష్ట్రాలు, మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పుడు దాకా కూడా మన బీసీలు ఎవరు ముఖ్యమంత్రులు కారా. మన చుట్టుపక్కల ఉన్న కేరళ, కర్ణాటక, తమిళనాడు అక్కడందరూ కూడా బీసీ ముఖ్యమంత్రులు అయ్యారు. మన దగ్గరే కాలా. అలాంటి దశలో అక్కడ ముఖ్యమంత్రి అంతకు ముందు కరుణానిధి గారు, కరుణానిధిని ఎలాగైనా దెబ్బ కొట్టాలని జయలలిత అనుకుంది.
అనుకున్న తర్వాత జయలలిత ఏదో బ్రాహ్మణ్ అని అక్కడ అరవై తొమ్మిది శాతంలో తొమ్మిది షెడ్యూల్ ఏర్పాటు చేసి కేవలం కరుణానిధిని దెబ్బకొట్టడం కోసం ఇచ్చారు. అంటే బీసీలు పవర్ కోసం ఇచ్చారు. బీసీలు పవర్ ఎలాగైపోతే అగ్రవర్ణాలు ఏమైపోతారు అనే భయంతో ఇచ్చారు. కాబట్టి ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న బీసీలకి న్యాయంగా జనాభా దామాషా ప్రకారము రిజర్వేషన్ ఉండాల్సిందే. ఉండాలంటే ఇవాళ ఏ సుప్రీంకోర్టులో యాభై పర్సెంట్ నిబంధన ఉందో దాన్ని కొట్టేసేయాలంటే దానికోసం మనం ఫైట్ చేయాలి. తమ్ముళ్ళారా, ఏ ఫైటు చేయకుండా, ఏ నిరాహారదీక్షలు చేయకుండా, ఏ బంధులు జరపకుండా అగ్రవర్ణాల వారికి ఏం వచ్చేసిందని నరేంద్ర మోడీ గారు బీజేపీ గవర్నమెంట్ ఎకనామికలీ బ్యాక్వర్డ్స్కి పది శాతం వచ్చేసింది. యాభై శాతం అన్న నువ్వు ఈ సుప్రీంకోర్టు మాటని నువ్వు కాదని ఆ యాభై శాతం పెంచేవే, పది శాతం పెంచేవే, అరవైకి వెళ్ళేవే, అప్పుడేమైపోయింది? మనం మా బీసీలకి అలాగ ఇవ్వలేవా నువ్వు? ఎందుకు ఇవ్వలేవు మా బీసీలకి అలాగా? తమిళనాడులో సిక్స్టీన్ పర్సెంట్ ఇచ్చేవే, మాకెందుకు ఇవ్వు? కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయించి ఇమ్మీడియట్గా యాభై శాతం నుంచి ఇవ్వకూడదని సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా the same time మా బీసీలకు జనాభా దామాషా ప్రకారం మా రిజర్వేషన్ మాకు ఎంత కావాలో అంత ఇచ్చేటట్టుగా ఇమ్మీడియట్గా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఆ దశలో భాగంగా నరేంద్ర మోడీ గారు మందా కృష్ణమాదిగ గారు చేసిన మహోన్నత ఉద్యమానికి స్పందించి వచ్చి అభయమిచ్చి పార్లమెంట్లో బిల్ పాస్ చేసినట్టుగానే మా బీసీల నలభై రెండు శాతం కూడా ఇమ్మీడియట్ గా కేంద్రం బిల్లు పాస్ చేయాలి. సేమ్ టైం రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బిల్లు ప్రవేశపెట్టారు, సెల్యూట్, ఓకే, కానీ ఢిల్లీ వెళ్ళండి, అందరి నాయకులు తీసుకుని వెళ్ళండి, మొత్తం పార్లమెంట్ స్తంభింపు చేయండి, సాధించండి, సాధించండి. అలాగే నరేంద్ర మోడీ గారిని విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఈటల రాజేందర్ గారు ఉన్నారు, అనేక మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, కృష్ణరెడ్డి గారు ఉన్నారు, మీరందరూ మంత్రులు, నాయకులు, మీరందరూ బీసీల రైట్స్ని ఇమ్మీడియట్ గా నరేంద్ర మోడీతో పార్లమెంట్లో ఓకే చేయించండి, లేదా రాజీనామా చేయండి. లేకపోతే ఓట్లు మావా, సీట్లు మీవా, ఈ ఇంకానా ఇకపై చెల్లదు అని బీసీ బిడ్డలందరూ పిడికిలి బిగించి నడుం కట్టి మీ సత్తా చూపించండి. అప్పుడే అందరూ మీ దగ్గర దిగి వస్తారు, మీరే పొందుతారు పొందుతారు. Thanks a lot, thank you very much.